దిశ నిందితులను ఎన్కౌంటర్ చేసిన పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవద్దంటూ హైకోర్టు స్టే విధించింది. సిర్పూర్కర్ కమిషన్ ఆధారంగా సదరు అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. దిశ నిందితుల ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు సిర్పూర్కర్ కమిషన్ను నియమించింది. సిర్పూర్కర్ కమిషన్ సభ్యులు హైదరాబాద్కు వచ్చి క్షేత్రస్థాయిలో పర్యటించడంతో పాటు నలుగురు నిందితులను ఎన్కౌంటర్ చేసిన పోలీసు అధికారులను, మృతుల కుటుంబ సభ్యులను, మానవ హక్కుల సంఘం ప్రతినిధులను విచారించారు. సుదీర్ఘ విచారణ తర్వాత బూటకపు ఎన్కౌంటర్గా తేలుస్తూ సిర్పూర్కర్ కమిషన్ నివేదిక సమర్పించింది. ఎన్కౌంటర్ చేసిన పోలీసు అధికారులపై హత్యానేరం కింద కేసులు నమోదు చేయాలని సూచించింది. కమిషన్ నివేదిక ఆధారంగా తగిన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు హైకోర్టును ఆదేశించింది. సిర్పూర్కర్ కమిషన్పై కొన్ని నెలలుగా హైకోర్టులో వాదోపవాదాలు కొనసాగుతున్నాయి. జస్టిస్ విజయ్సేన్ రెడ్డి విచారణ చేపట్టారు. సిర్పూర్కర్ కమిషన్ నివేదిక తగిన విధంగా లేదని, దాన్ని పరిగణలోకి తీసుకోవద్దని పోలీసు అధికారులు హైకోర్టును కోరారు. కమిషన్ నివేదిక ఆధారంగా పోలీసు అధికారులు అప్పటి షాద్నగర్ తహసీల్దార్పై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ స్టే విధిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పోలీసు అధికారులకు ఊరట లభించింది.